ఈ మిర్చి తోట తెగులు వచ్చి మొత్తం కూడా కుంగిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ తెగుళ్ళ వల్ల వచ్చే ఉత్పత్తి ఆగిపోయింది. రైతు ఒక ఎకరానికి వచ్చి కౌలుతో సహా 3.5 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఇప్పుడు పండినటువంటి పంట చూస్తేనేమో 10 క్వింటాల కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఇక్కడ లేదు. ఈ నల్లి రోగం వచ్చిన తర్వాత పంట పూర్తిగా నిర్వీర్యమైపోయేటటువంటి పరిస్థితి ఉంది. కౌళ్ళు చూస్తేనేమో యావరేజ్గా 50,000 నుంచి ప్రారంభమై 70-75 వేలు దాకా కౌళ్ళు ఉన్నాయి. ధరలు ఏమో విపరీతంగా పెరిగినాయి. పెస్టిసైడ్స్ కానీ, ఎరువులు కానీ, పురుగు మందులు కానీ ఇవి విపరీతంగా పెరిగినాయి. తత్ఫలితంగా ఒక ఎకరానికి 3.5 లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. కానీ ఇవాళ ఉత్పత్తి చూసినా, పంట గిట్టుబాటు ధర చూసినా రైతుని చాలా నిర్వీర్యం చేసే పద్ధతిలో రేటు అనేది ఉంది. ఇప్పుడు ప్రభుత్వం రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ముఖ్యంగా తెలంగాణలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఇది రైతు ప్రభుత్వం, రైతులకు మేలు చేస్తామని చెప్పి చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం మిర్చి పంట వేసుకొని సరిగ్గా పంట చేతికొచ్చిన తర్వాత పంట మొత్తం కూడా నిర్వీర్యమైపోయి అప్పుల పాలవుతున్నటువంటి రైతుని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కనీసం ఎకరానికి యావరేజ్గా 1 లక్ష రూపాయలైనా సాయం చేస్తే ఎటువంటి లాభం లేకోకుండా పెట్టినటువంటి ఖర్చులకైనా కొద్దిగా బయటపడేటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఇప్పుడు పండినటువంటి పంట, ఇప్పుడు వచ్చిన ఉత్పత్తి లెక్క చూసుకుంటే కనుక 1 లక్ష రూపాయల కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు. దాదాపు 2.5 లక్షల రూపాయలకు ఒక రైతు నష్టపోతున్నాడు. కాబట్టి ఇప్పుడు పండినటువంటి పంటకి మార్కెట్ ధరని 25,000కి క్వింటాలకు ఇవ్వగలిగితే కొంతమేరకన్నా రైతుకి ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రభుత్వం ఈ పంటలు మొత్తం కూడా పరిశీలన చేయాలి. చర్ల మండలంలో మొగళ్ళపల్లి, చింతకుంట, గొమ్ముపులిబోయినపల్లి, గొంపల్లి, లింగాపురం, కొత్తపల్లి ఈ ప్రాంతాల్లో గోదావరి పరివాహక ప్రాంతంలోనే ప్రధానమైనటువంటి మిర్చి పంట ఉంటుంది. ఈ మిర్చి పంట మీద రైతులు, చిన్న రైతులు, సన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులు, మొత్తం రైతంతా కూడా పెట్టుబడి పెట్టి ఇవాళ అనేక అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని అవసరమైతే ఈ పంటలను మొత్తం సర్వే చేస్తే దాదాపు 85-90% ఇప్పుడు పంటలు మొత్తం కూడా ఇటువంటి తెగుళ్ళకి లోనై అనేక జబ్బుల బారిన పడి పంట నిర్వీర్యం అయిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు, ఎకరం నుండి 5 ఎకరాలు వేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు మరీ అప్పుల పాలై ఇవాళ ఆస్తులు కూడా లేక నానా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం కనీసం ఎకరాకి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదుకునే పనన్నా చేయాలి. లేదా మార్కెట్ ధర 25,000కు క్వింటాలు ఇవ్వటం ద్వారా కొంతనైనా రైతును ఉపశమనం కలిగించే దానికోసం అవకాశం ఉంటుంది. ఆ రకంగా ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ నల్లి రోగానికి గురైనటువంటి మొత్తం ఈ ఏరియాలో ఉన్నటువంటి పంటలను మొత్తం కూడా పరిశీలన చేసి లెక్కదేల్చి ప్రభుత్వం ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కొనటానికి వేయటానికి ఇంకా ఒక 6,000 7,000 అవుతుంది. 20,000 ఉట్టి పేపర్కే. ఈ పైపులు వేయటానికి ఒక 5-6 వేలు అవుతుంది.
ఒక్కొక్కరు చెప్పండి అమ్మా.
1 by 1 చెప్పు.
4,000 అవుతుందండి. మళ్ళీ పేపర్ పరిపించిన దానికి వీటికి ఏరే అవుతుంది, ఈ పైపులు వేసిన దానికి ఏరే అవుతుంది. అంత ఖర్చు చూడండి, ఆ ఖర్చుకు దీనికి అన్న సంబంధం ఉంటుంది. ఈ తోట చూడండి.
ఇప్పుడు యావరేజ్గా దిగుబడి ఎంత వస్తుంది?
ఒక 10 వచ్చిందండి.
అంతే. మనకి ఎంత ఖర్చు అయి ఉంటుంది?
ఇప్పటికా 2 లక్షలు అయి ఉంటుందండి.
కౌలుతోటి కలిపి.
కౌలుతోటి అయితే ఎక్కువ అవుతుంది. మా సొంత కాబట్టి కౌలు
కౌలు ఎంత? యావరేజ్గా ఎంత ఉంది?
70,000 అండి.
సగటున 50 నుంచి 70.
70.
50 నుంచి 70.
50 నుంచి
70.
నువ్వు కూడా రేట్.
50 నుంచి 70 వేలు. పెట్టుబడి వచ్చి 2.5 నుంచి 3 అయితే
2.5 అవుతుంది. 2, 2.5.
2, 2.5 అవుతుంది. అంటే 3.5 దాకా దాటిపోతుంది. ఇది కౌలుతో కలుపుకుంటే తీరా చూస్తే ఇది 10 వస్తుంది.
చేను కొంచెం
10 అవుతుంది.
రేట్ ఎంత ఉంది?
రేటు 12,000.
10,000 ఇంకా కరెక్ట్.
10 నుంచి 12,000 దాకా.
10 నుంచి 12.
అంటే మన ఖర్చులు పోను 10 ఇప్పుడు లారీ కిరాయిలు
10 వస్తాయి.
10 చేతికి
10 వస్తే మరి లక్షగా.
లక్ష అదైనా మళ్ళీ కూలి ఖర్చులే పోతాయండి. కూలి ఖర్చులు
వస్తానండి.
ఇప్పుడు ఇగో ఇప్పుడు ఇట్లా ఉంది కదా, అన్ని ఇట్లే ఉన్నాయా?
కొన్ని తోటలు కొంచెం ఉన్నాయి, కొన్ని తోటలు ఇట్లా మాడిపోయినాయి.
ఇట్లా మాడిపోతే
ఇంకా అది పని చేయదండి, అసలు పనే చేయదు.
ఇప్పుడున్న కాయే లెక్క.
ఇంకా ఉన్న కాయే ఇంకా దేనికి
ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలు ఇక దీంతో లాస్ట్
అయిపోయింది.
లక్ష రూపాయలు అయినా అది ఇంకా రాదు. ఇంకా లక్ష రూపాయలు ఒకవేళ మేము అప్పు చేసి పెట్టినా అది రాదు.
ఆ చెట్టు రాదు.
ఇక అది దాటే.
మొత్తం అట్నే ఉంది, ఇది ఒక్కటే అని కాదు. చూడండి
ఈ ఏరియా అంతా అట్లే ఉంది.
నల్లి
పట్టిందండి. కాకపోతే అది కొంచెం ఇంకా వెనక ముందు ఉన్నది, కొద్దిగా ముందు పెట్టింది.
ఇది ఏం నల్లి?
ఇప్పుడు యావరేజ్గా 10,000 12,000 ఉంది కదా. అదే ఆయనే చెప్పాడు 10,000 అంటే ఆయన చెప్పడం వేరు.
అదే అదే మేమే చెప్పాలే కానీ
10, 12 కంటే ఎక్కువ లేదండి.
12 కంటే ఎక్కువ లేదు.
ఎక్కువ లేదు.
ఇప్పుడు మరి ఈ లెక్కన కనీసం మనకు 2 లక్షల దాకా లాసే వస్తుంది.
2 లక్షలు వస్తుంది.
2 లక్షల పైనే లాస్.
పైన వస్తుంది.
ఒక ఎకరానికి 2 లక్షల రూపాయలు.
మొత్తం కూర్లే వస్తాయండి. ఇవన్నీ పూజ ఇస్తారు.
కూలి కోసి కూల వాళ్ళకి ఇవ్వటం అండి.
ఇప్పుడు పురుగు మందులు, మందు బస్తాల రేటు కూడా ఈ సంవత్సరం బస్తాకు వచ్చేసి 300 రూపాయలు దాదాపు పెరిగిందండి ఈ సంవత్సరం.
మందు బస్తాల రేటు, పురుగు మందు
1500 బస్తా 1800 అయిందండి ఈ సంవత్సరం.
1500 1600 మందు బస్తాలు
1800 అయింది ఒక బస్తా. అట్లాంటి 30 బస్తాలు వేయాల్సి ఉంటుంది.
ఏంటిది మా పరిస్థితి?
అంటే ఇప్పుడు ఇది ఆగిపోయినట్టే ఇక.
ఇంత పని చేయలేదు.
కొత్త పూత రాదు, కొత్త ఖాతా రాదు.
మందులు కొట్టినా ఉపయోగం లేదు.
మందులు కొట్టుని ఏం చేయండి కదా.
దీనికి వైరస్ వచ్చేసినట్టు అండి, ఇంకెందుకు పని చేయదు, ఇంకా అయిపోయినట్టు, ఇంకెందుకు పని చేయదు.
ఒకటే కోత కోసారు.
ఒక కోత కోసింది, మళ్ళీ లేత అయిపోతుంది ఒకటే కోత.
రెండో కోత వస్తే ఈ ఉన్న కాయలు అయిపోతాయి.
రకాలు అయిపోతే ఇంక లేదు ఇంకా.
పచ్చికాయలు కట్టున్నాయి కదా.
అదే ఇట్లాంటి ఆడోటి ఆడోటి ఉన్నాయి కదండి మళ్ళీ.
మొత్తం ఇప్పుడు.